కడప జిల్లాలో జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఆదేశాల ప్రకారం ముమ్మరంగా పోలీసులు తనిఖీలు నిర్వహిస్తున్నారు. అనుమానాస్పద వ్యక్తుల కదలికలు ఏమైనా ఉన్నాయా, ఆయా గ్రామాల్లో చట్ట వ్యతిరేక కార్యక్రమాలు, అసాంఘిక కార్యక్రమాలపై పోలీసులు ఆరా తీస్తున్నారు. MYDUKUR DSP G. Rajendra Prasad ఆధ్వర్యంలో MYDUKUR police సబ్ డివిజన్ పరిధిలో అధికారులు, సిబ్బంది MYDUKUR మున్సిపాలిటీ పరిధిలోని ఇందిరమ్మ కాలనీలో నాకాబందీ, cordon సెర్చ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామంలో తనిఖీలు నిర్వహించారు. వాహనాల రిజిస్ట్రేషన్లను తనిఖీలు చేశారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజలతో ఏర్పాటు చేసిన సమావేశంలో డీఎస్పీ జి రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ చట్ట వ్యతిరేక కార్యక్రమాలు పాల్పడే వారి సమాచారాన్ని ప్రజలు పోలీసులకు అందజేయాలని కోరారు. సమాచారం ఇచ్చిన వారి వివరాలు గోప్యంగా ఉంచుతామని తెలిపారు. చట్ట వ్యతిరేక అసాంఘిక కార్యక్రమాలు చేపట్టే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని MYDUKUR డీఎస్పీ ఈ సందర్భంగా హెచ్చరించారు. కార్యక్రమంలో MYDUKUR C I Assam, S I Ganamadileti Subbarao, police sub division పరిధిలోని Kazipet, Chapadu, Duvvuru, Porumamilla, Kasinayana, Kalasapadu, B Koduru, Badvel urban rural police స్టేషన్ల సిఐలు, సిబ్బంది పాల్గొన్నారు.
ముఖ్యంగా మనం ఇక్కడ ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేసినటువంటి ఉద్దేశం ఏంటంటే, ఈ నాకాబందీ ఆ, మన కడప జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు జరిపించడం అయింది. మనం గమనిస్తున్నాము, ఇప్పట్లో ఎక్కడెక్కడ నుంచో కొత్త కొత్త వాళ్ళందరూ వచ్చి ఇట్లాంటి కొంచెం అంటే లేబర్ కాలనీలో ఆ, ఉండడము, వాళ్ళు ఏదైనా కానీ నేరాలు చేస్తే కనుక ఇక్కడ ఉండే వాళ్ళందరికీ కూడా ఇబ్బంది కలగడము జరుగుతూ ఉంటుంది. అట్లాగనే బయట నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఇప్పట్లో ఎక్కువగా ఈ వెహికల్స్ తీసుకొచ్చి ఇక్కడ పట్టడము అంటే మనకేమనిపిస్తుంది, ఏదో తక్కువకు వస్తుంది కదా, వాడు ఎవరో తీసుకొని వచ్చినాము తీసుకుందాంలే ఏం కాదులే అని చెప్పేసి అవి వాళ్ళు ఎక్కడో దొంగతనాలు చేసుకొని తీసుకొని రావడము జరుగుతూ ఉంటది. అట్లాగనే ఈ గాంజా ఉంటది, వాళ్ళు కూడా బయట నుంచి తీసుకొచ్చి ముఖ్యంగా అంటే ఇప్పుడు ఇంపార్టెంట్ ప్లేసెస్ లోను సెంటర్స్ లోను వాళ్ళు అమ్మరు. ఏదైతే ఇంకా టౌన్ అవుట్స్కట్స్ ఉంటాయో అట్లాంటి ప్లేసెస్ లో ఉంటాయి. సో ఈ వీటన్నిటిని ఆ అరికట్టాలన్నటువంటి ఉద్దేశంతోనే తర్వాత ఎవరైతే కనుక మనకి ఇక్కడ ఉన్నటువంటి వాళ్లకు ఆ ఇబ్బంది కలిగిస్తూ కొత్త వాళ్ళు వచ్చి ఇక్కడ ఉంటుంటారు ఉంటారు ఉంటారు అన్నటువంటి ఉద్దేశంతోనూ ఇంకా కొన్ని కారణాల వల్ల మనము ఇక్కడ ఇందిరానగర్ లో ఒక ఉన్నటువంటి ఒక ఫీడ్బ్యాక్ వల్ల మనము ఈరోజు నాకాబందీ కండక్ట్ చేయడం అనేది. మొత్తం మన సబ్ డివిజన్ ఫోర్స్ తో మొత్తం ఆరు మంది సిఐలు, దాదాపు పది మంది ఎస్ఐలు, తర్వాత దాదాపు వంద మంది కానిస్టేబుల్స్ తోనూ అందరితో కూడా చేయడం జరిగింది. సో ఇప్పుడు వరకు మనకు ఎవరు సస్పెక్ట్ పర్సన్స్ అయితే ఇంకా దొరకలేదు, కానీ వీళ్ళందరూ అంటే కొన్ని వెహికల్స్ కొంచెం రికార్డు లేనటువంటి ఉంటాయి. వాళ్ళకి ఏవైతే కనుక ఉన్నాయో ఆ వెహికల్స్ను రికార్డు ఉన్నటువంటి దాంట్లను మీరు రికార్డు తెచ్చి ప్రొడ్యూస్ చేసి మీరు ఇప్పుడు ఇప్పుడు ఇయ్యకలేకపోయినా కానీ తీసుకోవచ్చు. అంతవరకు కస్టడీలో ఉంటాయి. అట్లాగనే మీ అందరికీ నేను చెప్పేది ఏమంటే కనుక ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు అందరికీ కూడా ఎవరైనా కానీ కొత్త వ్యక్తులు వచ్చి మీ దగ్గర మేము ఉంటాము అని చెప్పేసి అంటే దయచేసి వాళ్ళ గురించి విచారించండి. ఎవరు, ఏమి, ఎక్కడి నుంచి వస్తున్నారు. ముఖ్యంగా సింగిల్ గా వచ్చి ఉంటే, ఏదో ఫ్యామిలీతో వచ్చి ఉన్నారన్నా కూడా మనం బయట నుంచి వచ్చినారు అని చెప్పేసి అంటే కొంచెం వాళ్ళ గురించి విచారించండి, ఇవ్వండి. తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారు అన్నటువంటిది ఇమ్మీడియట్ గా ఎవరైనా మీకు కొత్త వ్యక్తులు వచ్చి సార్ మా మా కాలనీలోన పలానోడు వచ్చిన్నాడు, ఇట్లా ఏదో కొంచెం వాడి మీద అనుమానాస్పదంగా ఉంది అని చెప్పేసి అని మీరు సిఐకో ఎస్ఐకో తెలియజేస్తే కనుక వాడి మీద నిఘా పట్టి వాడు ఏమైనా ఆ చట్ట వ్యతిరేకమైనటువంటి చర్యలు చేస్తుంటే కనుక వాడిని పట్టుకొని మనం అరెస్ట్ చేసి ఇది చేయడానికి వస్తుంది. అందువల్ల ఏమవుతుందంటే కనుక మీ అందరికీ సేఫ్ ఉంటుంది, ఇబ్బంది రాకుండా. అట్లా కాకుండా ఇందిరానగర్లో ఎవరో ఒకరు ఏదో చేసినారంటే అన్నటువంటిది వేగంగా వచ్చిందాక మనం అందరినీ అనుమానించాల్సి వస్తుంది, అంతేనా కదా? మీరే కనుక పలానా వ్యక్తి అని చెప్పేసినారంటే కనుక అది మీకు క్లియర్ అయిపోతుంది. సో ఇందులో భాగంగానే అట్లే ముఖ్యంగా మీరు కూడా ఇంకోటి గుర్తుపెట్టుకోవాల్సినటువంటిది ఏమంటే ఎవరన్నా కానీ సరే ఈ గాంజా తెచ్చి ఇక్కడ అమ్ముతుంటే కనుక ముఖ్యంగా చిన్నపిల్లలతోనూ వాళ్ళతో చేయిస్తుంటారు. వాళ్ళను కూడా మనకు చెప్పినామంటే వీళ్ళ వలన మీరు రెండు విషయాలు, ఒకటి మా దగ్గర నుంచి వచ్చి ఎవరు ఎవరు అమ్ముతున్నారు అని చెప్పేసి అందరినీ ఇబ్బంది పెట్టుకోవడం పెట్టుకోకుండా ఉండడం ఒకటి. రెండవది వచ్చేసి మన చిన్నపిల్లలు దానికి బారిన పడి దానికి బానిస అయిపోయి వాళ్ళ జీవితాలు పాడైపోకుండా ఉండడానికి కూడా మీరు అవకాశం కలిగిస్తారు.
నమస్కారం. ఆ, నేను మీకు కొత్తగా వచ్చిన ఎస్సీఏ గాని, నా పేరు వచ్చేసి సయ్యద్ హాషం. ఈరోజు మీ ఇందిరమ్మ కాలనీలో నాకాబందీ నిర్వహించడం జరిగింది మన గౌరవ ఎస్పీ గారి ఆదేశాల మేరకు. ముఖ్యంగా ఇందిరమ్మ కాలనీని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు? మైదుకూరులో డిఫరెంట్ వీధులు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. బట్ ఇందిరమ్మ కాలనీని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాం? ఇది ఐసోలేటెడ్ ప్రాంతం, అంటే ఊరికి దూరంగా ఉంది. ఇక్కడ ఎక్కువ శాతం వచ్చేసి బయట నుండి వచ్చిన ప్రజలు ఉన్నారు, అవునా? దీంట్లో విషయం ఏమంటే ఇంకోటి, ఇది బయట నుండి రకరకాల ప్రజలు వస్తున్నారు. మంచి వ్యక్తులు ఉంటారు, చెడ్డ వ్యక్తులు ఉంటారు, అందరు ఉంటారు. తొంభై తొమ్మిది శాతం మంది మంచి వాళ్ళు ఉంటే వన్ పర్సెంట్ ఎవరున్నా కొందరు క్రిమినల్స్ ఉంటారు. ఇక్కడ అంతా ఇంకోటి ఏమంటే పబ్లిక్ అంతా ఎక్కువ వచ్చేసి రోజువారీ కూలికి పోయి వచ్చే వాళ్ళు ఉన్నారు. పక్క ఇంట్లో ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు కూడా గ్రహించలేని స్థితిలో ఉంటారు. అలాంటి వారే మీరు పనికి పోయి వచ్చినాక ఇలా ఇంట్లో ఎవరన్నా ఉన్న ఆడలు ఉన్నా కూడా మీ పక్కింట్లో ఎవరున్నారు, ఎవరు వస్తున్నారు, వాళ్ళు mydukur టౌన్ వల్ల, బద్వేల్ టౌన్ వల్ల, లే వేరే జిల్లా వల్ల రెండు రోజులు ఒకసారి వస్తున్నారా, లే ఒకడే ఉంటున్నారా, అట్లాంటి వాళ్ళ మీద ఖచ్చితంగా మీరు దృష్టి సారించాల. మీకు అట్లా ఏదైనా అనుమానం ఉంది, ఫలానా వ్యక్తి ఉన్నాడు సార్, సార్ చెప్పినట్టు మీ పేర్లు ఏం చెప్పాల్సిన అవసరం లే, ఇన్ఫర్మేషన్ అంతే. సార్ ఫలానా కాలనీ, ఫలానా ఇల్లు, ఫలానా వాళ్ళు ఉన్నారు సార్, వాళ్ళు ఏదో అనుమానం ఉంది, ఒకరే ఉంటున్నారు లే వేరే రకంగా ఉంటున్నారు సార్ అని చెప్తే మేము వచ్చి వాళ్ళని చెక్ చేస్తాం. మిగతా వాళ్ళకి ఇబ్బంది కలగదన్నమాట. ఎవరైతే వేరే వాళ్ళు ఉంటారో అన్ని చెక్ చేయడం ఎవరని కాకుండా ఎవరైతే ఆ వ్యక్తి ఉంటారో వాళ్ళ మీద సర్వేలెన్స్ పెడతాం, పక్కగా వాళ్ళని నిఘా పెట్టి వాళ్ళు ఏ విషయం నుంచి తెలుస్తాం. అదొకటి. ఈ విషయాలన్నీ మీకెందుకు చెప్తున్నామ్మా? చిన్న పిల్లలు ఉంటారు, అవునా? ఇంటికాడ ఆడవాళ్ళు ఉంటారు, మీరందరు పనులకు పోతారు, మరి సేఫ్టీ అండ్ సెక్యూరిటీ బాధ్యత కదా. కాబట్టి ఖచ్చితంగా తెలుసుకోండి. మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంది ఎట్లా, ఎవరన్నా అట్లా సార్ చెప్పినట్టు సార్ అమ్మేవాళ్ళు కానీ, లే కొత్త వ్యక్తులు వస్తారు, గాంజా అమ్మేటోళ్ళు కానీ ఈడ ఉంటారు రూమ్లో, రూమ్లో ఈడు ఉంటాడు, ఈడమ్మకున్నా కూడా ఈయన నుండి తీసుకెళ్ళి బయట టౌన్లో అమ్ముతుంటాడు. అట్లాంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నా వీళ్ళ సమాచారాన్ని మాకు ఇవ్వండి. మీ విషయాలు ఎవరైతే సమాచారం ఇస్తున్నారో వాళ్ళ విషయాలు గోప్యంగా ఉంటాయి, ఎవరికి చెప్పరు బహిరంగంగా, ఫలానా వ్యక్తి అని ఫలానా ఊరని కానీ ఏం చెప్పం. అట్లా సమాచారం ఇవ్వండి. మీ కాలనీకి కూడా మేము తగినంత సెక్యూరిటీ ప్రొవైడ్ చేసేట్టుగా మాకు కూడా వీలు కల్ వెసులుబాటు ఉంటుంది. ఒకసారి అందరు గ్రహించండి అమ్మా. Thank you.